ఇక మెడికల్ లెక్కలు చెప్పండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆరోగ్య శాఖలో కొనుగోళ్లపై సర్కారు ఆరా. పదేళ్లలో చేసిన ఖర్చుల వివరాలు కోరిన మంత్రి దామోదర్, పెండింగ్ బిల్లులు, బడ్జెట్ కేటాయింపులపై రివ్యూ. వెయ్యి కోట్లకు పైనే బిల్లులు బకాయిలు ఉన్నాయన్న అధికారులు. కేంద్రం ఎన్హెచ్ఎం నిధులను విడుదల చేయలేదని వెల్లడి. డయాగ్నాస్టిక్ సేవలు ఒకే గొడుగు కింద తీసుకురావాలని మంత్రి ఆదేశం. రాష్ట్రంలో పెరగనున్న డయాలసిస్ సెంటర్లు. అయితే మెడికల్కి సంబంధించి ఇప్పుడు ఈయనే
దామోదర్ మినిస్టర్.
ఆరోగ్య శాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ.
అవును,
అయితే ఆరోగ్య శాఖ మంత్రి గారు, Andhari News నుంచి మీకు మా విన్నపం, మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులను మీరు పట్టించుకోండి, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను మీరు చెయ్యనీయకండి.
రిక్వెస్ట్. అవును,
ఎందుకంటే దామోదర్ రాజనరసింహ గారంటే ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తులు, మీరు చదువుకున్నటువంటి వ్యక్తులు.
మంచి పేరు ఉంది, చదువుకున్నాను.
ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా లూజ్ టాక్ చేయరు, రాజకీయాన్ని నిబద్ధతతో చేస్తారు.
చేరు. అవును, చేసు.
కాబట్టి మీ గురించి ఆ గతంలో రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత ఉన్నప్పటి నుంచి కూడా మాకు తెలిసింది, మేము చెప్తున్నాం. కాబట్టి మీరు ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండడం కూడా చాలా మంచిది. కానీ ఈఎస్ఐ ఆసుపత్రులల్లా, ప్రభుత్వ ఆసుపత్రులల్లా మాత్రం చాలా అవకతవకలు జరుగుతున్నాయి, చాలా దారుణాలు కూడా జరుగుతున్నాయి.
అవును, సిబ్బంది.
ఎందుకంటే అన్న నిజం అనేవి, ఎందుకంటే ఈఎస్ఐ ఆసుపత్రులల్లా కొంతమంది డాక్టర్లు బాగా పనిచేస్తున్నారు, కొంతమంది డాక్టర్లు ఎట్టికొచ్చి జీతాలు ఎత్తుకపోతుర్రు.
అవును,
ఇక ఇంకొకటి, జీతాలు ఎత్తుకపోయేటోళ్ళు ఎత్తుకపోతుర్రు, వాళ్ళు జల్సాలు చేస్తుర్రు, వాళ్ళు ఎంజాయ్ చేస్తుర్రు, ఓకే. కానీ ఆసుపత్రికి, ఈఎస్ఐకి ఆసుపత్రికి ఓడొస్తాడు? బలిసి కొట్టుకున్నోడు రాదు కదా. నిరుపేదలు వస్తారు, కార్మికుడు వస్తాడు, వాళ్ళకి ఈఎస్ఐ కార్డు ఉంటే వాళ్ళు వస్తారు చూపించుకోనికి.
వస్తారు.
కానీ అట్లాంటి పరిస్థితులల్లా పట్టించుకోకుండా ఫోర్త్ క్లాస్ నుంచి మొదలుకొని దాంట్లో ఆ నర్సుల దగ్గర నుంచి మొదలుకొని కొంతమంది డాక్టర్ల వరకు కూడా వర్ని అమ్మ బావ బామ్మర్దితో కూడా అట్లా మాట్లాడే చాలా నిర్లక్ష్యం ఉంది.
అవును, సిబ్బంది నిర్లక్ష్యం బాగుంది, నిర్లక్ష్యం సిబ్బంది.
ఓ బామ్మర్దితోనే ఓ బావ కూడా అట్లా మాట్లాడు, అంత దారుణంగా మాట్లాడుతుర్రు ర్యాష్గా కొడుకులు.
అవును,
ఈ అమ్మాయిలు ఈ ఎందుకు మాట్లాడుతుర్రో ఏందో నాకు అర్థమైతలేదు. విద్య వైద్యం కావాలని చెప్పి Andhari News ఛానల్ నుంచి మేము పోరాటం చేస్తున్నాం. వైద్యం విషయంలో కనుక ఇప్పటికి కూడా మార్పు మొదలు కావాలని చెప్పి కోరుతున్నాం. కాని పక్షాన మా ప్రాణాలు పోయేంత వరకు కొట్లాడుతాం.
కొట్లాడుతుంది.
అయితే ఇప్పుడు ఒక మళ్ళొక ముచ్చట తెలిసింది ఏంటంటే, ఇక్కడ నాచారము, అక్కడ సనత్ నగరు, కొన్ని ఈఎస్ఐ ఆస్ప వరంగల్ ఈఎస్ఐ ఆసుపత్రులల్లా మెడికల్కి సంబంధించి, మందులకు సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నటువంటి వాళ్ళల్లో కొంత కుమ్మక్కై ఏదో జరుగుతుందట, అవి రాలేదు ఇంకా మనకు.
అవును అవును వరంగల్. అవును,
ఇంకొకటి ఏమొచ్చిందంటే, ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రిలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ల అరాచకాలు అంతా ఇంత లేవు. వీళ్ళ మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు కూడా లెటర్లు పోయినాయి లెటర్లు పోయినాయి ఎవరు పంపినో ఏందో తెలియదు కానీ, పేరు లేదు ఊరు లేదు కానీ ఎవరెవరిని హరాస్మెంట్ చేసింది సూపరింటెండెంట్, ఏమైందని ఒక పద్నాలుగు అంశాలను పొందుపరిచి ఆ లెటర్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పంపించడం జరిగింది.
లెటర్ పోయినాయి. అవును.
సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీలకు పంపించడం జరిగింది. సంబంధిత అధికారులందరూ కూడా దీనిపైన ఎంక్వైరీ చేసి చర్య తీసుకోమని పంపించడం జరిగింది. కానీ చర్య తీసుకుంటారా లేకపోతే అసలు ఈ ఆసుపత్రులల్లా కరెక్ట్గా వచ్చి డ్యూటీ టైంకి వచ్చి పని చేయకుండా ఈ కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు?
అవును,
ఒకరి మీద ఒకరు కక్షలు పెంచుకొని వీళ్ళది వీళ్ళు చూసుకుంటారు కానీ వచ్చిన రోగులను ఎవడు పట్టించుకుంటలేడు.
పట్టించుకోవట్లే
కనీసం వీల్ చైర్ గతి ఉంటలేదు రోగులకు.
అసలు. చాలా చూస్తే కూడా కేర్లెస్ మనిషిని, ఏం పట్టించుకోవట్లే.
ఏడ పడతాడ ఉంచుడు, పట్టించుకునేడు లేదు, అంత ఆగమాగం. ఈడ ఈడ రోగిని చూపించుకోవాల్సిందని ఏ అక్కడికో ఇక్కడికో అని చెప్పి వీళ్ళే పంపుతురన్నా.
అవును, ఆ డాక్టర్ చూడడం కూడా ఆ పేషెంట్ అంటే డాక్టర్ అంటాడు, అంత దూరం ఉంటాడు.
ఈడ ఈడ కూర్చుంటే డాక్టరు పది అడుగుల దూరం ఉంటాడు. ఉండి ఆడికే ఏమైంది నీకు? సార్ నాకు కడుపులోనే వస్తుంది. ఎప్పటి నుంచి వస్తుంది? ఏ ఏ పక్కన వస్తుంది? ఆహా, ఏం తిన్నావు రాత్రి?
నువ్వు పదిసార్లు పోవు అదే మందులు వస్తాడు అతను, అవే మందులు ఇస్తాడు.
అదే రా మందులు ఇస్తాడు, అయిపోయా.
ఆ పదిసార్లు అదే మందులు రాస్తున్నారు.
ఊరిని వాడిని ముట్టుకుంది లేదు, వాని దగ్గర పిలిచింది లేదు. రోగిని ఇంత ప్రేమతో పిలవాలి డాక్టరు.
ఆ ప్రేమతో పిలిస్తే సగం రోగం పోతుంది, రోగం పోతుంది.
సగం రోగం ఏం కాదే నీకు అంత ధైర్యం చెప్పాలి కానీ అవ్వా అన్నా నేను చేస్తానా, నేను చెప్తున్నా, మీకు చూపిస్తానా.
ధైర్యం చెప్పాలి.
ప్రభుత్వ ఆసుపత్రులలో ఏమైతుందో నేను చూపిస్తానా మీకు, విత్ వీడియోల తహా చూపిస్తానా, ఖచ్చితంగా చూపిస్తాను, నువ్వు చూడన్నా.
ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్ పూర్తి పూర్తిగా గవర్నమెంటే పెడతలే, ప్రైవేట్ వాళ్ళు కూడా మన షేర్ ఉంటుంది అన్న, అలా కార్మికుల షేర్ ఉంటుంది.
అవును షేర్ ఉంటుంది, డబ్బులు కడతాం.
ఏదో వాళ్ళు దా ఏదో ఒకటి ఎట్టి చేసినట్టుగా
ఇగో ఒక ఆమె అన్నది నాకు నిజంగా చెప్తున్నా, ఇగో ఆఫ్టర్ ఆల్ రెండు వందలు కడతారో చిల్లు, after all after all రెండు వందలు కట్టి వీళ్ళదే మొత్తం పెత్తనం అన్నట్టుగా వచ్చి ఒక్కొక్కడు అడుగుతుంటారు అన్నప్పుడు నేను చెప్తున్నాను, విన్నా ఈ మాటలు.
after all మరి అవును, ఆ ఆఫ్టర్ ఆల్ అనే సొమ్ముతోటే కదా తినేది వాళ్ళు, జీతాలు అల్లకలే వస్తున్నాయి ఆ ఆఫ్టర్ ఆలే కదా.
మీ జీతాలు మీ అయ్యిస్తుండా, నీ అయ్యిస్తుండా, నీ అయ్యా నీ అయ్యా జాగిరాడా పనిచేసే కాడా ఏసీల కింద ఫ్యాన్ల కింద కూర్చొని చేయనీకి
మారాలి, ఇప్పటికైనా మారాలి. రేవంత్ రెడ్డి మార్కు దీంట్లో చూపించు, దీంట్లో చూపించు మార్కు.
చెయ్యాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, విద్య వైద్యం పట్ల ఎంత పటిష్టంగా పనిచేస్తుందో చూద్దాం.
కాస్త అదృష్ట కొద్ది అయితే దామోదర్ రాజనరసింహ ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి ఉండడు లోగడ, మంచి మార్కు.
ఆయన రావడం ఓకే, ఆయన రావడం ఓకే, ఆరోగ్య మంత్రి ఉండు ఓకే.
ఓకే, ఇంకా విద్యాశాఖ లేదా ఆడ?
విద్యకి ఎందుకే మనకు మందులకు శాఖ పెట్టు, మందు శాఖ, ఎక్సైజ్ అదే మందుకు కొత్త బీర్లు కూడా తెచ్చిరట రాష్ట్రానికి, తాగుడుకు కొత్త బీర్లు ఇయ్యలే ఇయ్యలే ఎట్లొచ్చిందో చూడాలి కదా.
మందుల శాఖ, మందుల ఎక్సైజ్ శాఖ మందు ఉన్నాడు కదా, అది అది వస్తుంది. అది పర్మిషన్ ఇవ్వలేదట. ఆ ఎట్లా వచ్చింది అది? పట్టభద్రుల పోలింగ్ డెబ్బై రెండు శాతం. ప్రశాంతంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక. అత్యధికంగా ములుగు జిల్లాలో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగు, అత్యల్పంగా ఖమ్మం జిల్లాలో అరవై ఐదు పాయింట్ ఐదు నాలుగు శాతం. వివరాలు వెల్లడిస్తున్న రిటర్నింగ్ అధికారి హరిచందన. రాష్ట్రంలో Khammam, Nalgonda, Warangal graduate M L C bypoll సోమవారం ప్రశాంతంగా జరిగింది. ఈ మూడు ఉమ్మడి జిల్లాలో మొత్తంగా డెబ్బై రెండు పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. అత్యధికంగా ములుగు జిల్లాలో డెబ్బై నాలుగు పాయింట్
లిస్ట్ ఉంది, అది లిస్ట్ ఉంది ఇది.
లిస్ట్ ఉంది, లిస్ట్ ఉంది.
ఐదు నాలుగు శాతం పోలింగ్ రికార్డులు అత్యల్పంగా ఖమ్మం జిల్లాలో అరవై ఐదు పాయింట్ ఐదు నాలుగు శాతం ఉంది. అంటే మొత్తం మీద అయితే ప్రశాంతంగా జరిగింది అంటున్నారు.
ప్రశాంతంగా జరిగింది.
కానీ అక్కడక్కడ అలజడి కూడా ఉన్నాయి, కొన్ని చేతి వాదం కూడా అయింది.
అవి
ఐదు వందల డబ్బులు దానికోసం లైన్ కట్టు పంచుకున్నారు పంచుకుంటున్నారు.
పంచుకున్నాడు లైన్ అంటే ఆటోలో కూర్చొని కూడా పంచిరు. అయ్యో పైసలు పంచిరు ఆటోలో కూర్చొని.
మహబూబాబాద్ జిల్లాలో అది జరిగింది. ఆటలో కూర్చుని ఐదు వందలు ఐదు వందలు గిట్టుబాటు అయింది.
ఐదు వందలు ఐదు వందలకు గ్రాడ్యుయేట్ అమ్ముడు పోడేది అని అమ్మ, ఐదు వందలకు గ్రాడ్యుయేట్స్ అమ్ముడు పోడేది పట్టభద్రులు అరా
మరి గలీజ్ ఉందాడా దానికోసం క్యూబులు కట్టినాడా ఐదు వందలకే.
కాదనా? ఐదు వందలకే ఈ ఈడ కింద రాసుకుంటున్నాం, ఓ అన్నా నీకు దండం పెడతా పైసలు తీసుకోకుర్రి, మంచి క్యాండిడేట్ని ఎన్నుకుందామే అంటే ఆడ లైన్ కొట్టి ఆ వీడియోలు చూస్తే నాకు నిజంగా సిగ్గు అనిపించింది అన్న.
అసలు అసలు చదువుకోని వాళ్ళు చాలా పేదోళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు, అవగాహన లేదంటే వాళ్ళు తీసుకున్నారంటే ఓ అర్థం ఉంటుంది.
ఐదు వందలకు కూడా వాడు ఆటోలో కూర్చొని వాడు పైసలు పంచుతుంటే
ఇంకోటి ఇంకోటి తెలుసా అన్న, నాలుగు గంటల దాకా అదేమో తీరా క్లైమాక్స్ దాకా కూడా ఎవరిస్తారా అప్పటిదాకా వెయిటింగ్, వాళ్ళ భార్యను ఆపిండు ఒక అతను.
ఆపిరు. ఎందుకు ఆపిరు అంటే ఇచ్చేటానికి వేద్దాం, ఇచ్చేటానికి వేద్దాం, ఆగు యాడు పోయి వేసి తీయడు పైసలు
ఎవరు ఇచ్చిన వాళ్ళకి ఇద్దాం మరి గంత దిగజారి మీరు వేస్తాడు ఇంకెక్కడ ఇస్తారు అట్లా దిగజారిచ్చారు. అంటే రాజకీయాలు ఇంత గలీజ్గా అవుతా, అందుకే యువత యువత రావడానికి భయపడుతుందన్న వాస్తవానికి.
అమ్ముడు పోయినాయి. యువత రావడానికి ఎందుకు చెప్పాలన్నా, ఎందుకు ఇప్పుడు కష్టపడి నికార్స్ అయినటువంటి నాయకుడు డబ్బు లేకపోతే రాజకీయం చేయలేకపోతాడన్న.
అసలు కోట్లు
ఎందుకంటే అలవాటు పడిపోయారు జనాలు, డబ్బులు పంచితేనే రాజకీయం చేయనిస్తారు. వాడు మంచి చేసేటోని వద్దు, ప్రశ్నించేటోడు వద్దు. ఎట్లన్నా ఫస్ట్ మనం మారాలని, మనం మారాలన్నా ఫస్ట్ మనం
కనీసం మారాలి. సర్పంచ్ ఎన్నికలు కావాలన్నా కొన్ని లక్షలు కావాలి, కనీసం యాభై లక్షలనే కావాల్సి వస్తుంది.
మనం మారకపోతే ఎట్లయితుంది? మనం మారాలగా అన్న ఫస్ట్. మనం తీసుకోకుండా వాడిని చెప్తోని కొట్టే పనులు చేయాలని.
ఒకలా తీసుకున్నా వాడు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వాడు అవినీతి సొమ్మే, అది వాని ఇంట్లోకి వెళ్ళి రాదు అది.
వాడు గెలిచిన తర్వాత గుంజడా అనే మళ్ళా గుంజడా?
అదే పని.